Gundeninda Gudigantalu serial జనవరి twenty first episode మంగళవారం ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రవి శృతిల శోభనం ఏర్పాటు చేసి ముగ్గురు కొడుకుల్ని ముగ్గురు కోడల్ని కలిసి ఉండమని చెప్తారు కదా సత్యం గారు. ఈరోజు తన కంటిన్యూషన్ అయితే జరుగుతూ ఉంటుంది ఉంటుందండి. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఆ తర్వాత ఏం జరుగుతుందనేది చూద్దాం. ఆ ఎపిసోడ్లో సత్యం గారు మాట్లాడుతూ, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, ముగ్గురు తోటికోడళ్ళు కాకుండా అక్క చెల్లెళ్ళ కలిసి ఉండాలని, ఏ సమస్య వచ్చినా కలిసి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్తాడనమాట. దీంతో మీనా సరే మావయ్య ఇక నుండి మేము కలిసి ఉంటాం అంటూ మాటిస్తుంది. ఆవిడ మీనా అలా మాట్లాడగానే ప్రభావతి అయితే మొహం మార్చుకుంటుందన్నమాట. రోహిణి కూడా మాట్లాడుతూ, ఇంత పెద్ద కుటుంబంలో కోడలుగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య, ఇది ఇది నా అదృష్టము అని చెప్పి ఓ రేంజ్లో మాట్లాడుతుంది. అప్పుడు ప్రభావతి సంతోషపడుతుంది అనమాట. ఇక శృతి తన మావయ్య సత్యం మాటలకు ఫిదా అయ్యి చప్పట్లు కొడుతుంది అనమాట. రియల్గా హానెస్ట్గా మాట్లాడారంటూ తన మావయ్యను అందరి ముందు హక్ చేసుకుంటుంది. నేను డబ్బింగ్ చెప్పినప్పుడు మేము మాట్లాడతాం కానీ ఆ ఫీల్ రాదు, కానీ మీరు ఇలా మాట్లాడుతుంటే చాలా హానెస్ట్గా ఉందని చెప్పి మావయ్యని హక్ చేసుకునేసరికి అందరూ షాక్ అవుతారనమాట. ఆ తర్వాత ఇంకా మావయ్య సరే మీరు అంత మాట్లాడగా అత్తయ్య మాకు లేట్ అవుతుంది, మాకు నిద్ర వస్తుంది, వెళ్ళిపోతామని చెప్పి రవి శృతి శోభన గదిలోకి వెళ్తారు. తనకి ఎంతో సంతోషంగా ఉంది, నేను నేను అందరూ ఈరోజు అందరి ఆశీర్వాదం దొరికిందని సంతోషపడతాడనమాట. అవును మీ బాలు అన్నయ్య కూడా ఆశీర్వదించాడు కదా అంటూ శృతి సెటైరేస్తుంది. కాస్త పద్ధతిగా ఉండ ఉండు, అనవసరంగా బాలుతో గొడవ పెట్టుకోవాలని, అయినా అందరి ముందు మా నాన్న హక్ చేసుకోవడం ఏంటి అని చెప్పి రవి శృతి క్లాస్ పీక్తాడనమాట. బాలు మాత్రం అలా చేయడం కరెక్టేనా అని శృతి రివర్స్లో మాట్లాడుతుంది. మీ ఇద్దరు ఇద్దరే మీ ఇద్దరికి ఇలా సర్ది చెప్పాలి అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో మీనా పాలు తీసుకొని వెళ్ళి తలుపు కొడుతుందనమాట. లోపలికి రా మీనా అంటే నేను లోపలికి రాకూడదు, ఈ సమయంలో నేను రాకూడదు, ఈ పాలు తీసుకొని మీరు సంతోషంగా ఉండండి. అప్పుడు రవి అంటాడు, చాలా thanks వదిన, మేమిద్దరం ఇంటికి రావడానికి కారణం నువ్వే నువ్వే శృతి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడావు, అందువల్లే వస్తున్న బాలుని కంట్రోల్ చేసి రూమ్ ఇప్పించావు, చాలా thanks వదిన అంటుందన్నమాట అని రవి చెప్తాడు వాళ్ళ వదినకి. ఇందులో ఏముంది రవి, మీరు సంతోషంగా ఉండండి, శృతికి నచ్చినట్టు ఉండటానికి ట్రై చెయ్యి అని చెప్తుందనమాట. ఇంకోవైపు బాలు డాబాపై ఒంటరిగా పడుకొని తనలో తను పాట పాడుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మీనా అక్కడికి వస్తుందనమాట. ఏమైనా తింటారా అని బాలుని అడుగుతుంది. ఆ తింటాను, రవి ఇక్కడ బ్రెయిన్ ఫ్రై చేసి తీసుకురా తింటానంటూ వెటకారంగా మాట్లాడతాడనమాట. దీంతో పాపం అండి అలా మాట్లాడకండి అంటూ మీనా అంటుంది. ఆ శృతి చూసావా, అందరి ముందు మా నాన్న హక్ చేసుకుంది, అదే పద్ధతి అని బాలు ఫైర్ అవుతాడనమాట. గొప్పింట్లో పెరిగిన అమ్మాయి కదా, ఆ అమ్మాయి ఆ అమ్మాయికి పద్ధతులు సంప్రదాయాలు తెలియదు, త్వరలోనే నేర్చుకుంటుందిలే అని సర్ది చెప్తుంది అనమాట మీనా. అయినా శృతి వాళ్ళ ముందు వాళ్ళ నాన్న తక్కువ చేసి మాట్లాడకండి, బాధపడుతుంది శృతి ముందు, అదే శృతి వాళ్ళ నాన్నని అని మీనా అంటుందన్నమాట. ఆ పిల్లబడే ఆ పిల్ల బాధపడే రకం కదా, అందరినీ బాధపెట్టే రకం అని అంటాడు బాలు. అయినా మీ నాన్న చెప్ మీ నాన్నగారు చెప్పింది వినొచ్చు కదండి కదా, అనవసరంగా లేనిపోని విషయాల్లో కలగ తీసుకుని గొడవ పెట్టుకోవద్దండి అని చెప్పి మీనా చెప్తుందనమాట.
బాలు మీనా అని అడుగుతాడు. చూడు మీనా, నా వల్లే మా నాన్న గుండెపోటు వచ్చిందని వాడు అంటున్నాడు, నాకు అంత కాలుతుంది, నేనేం నేనేం చేశాను, వాడు పెళ్లి చేసుకోవడం వల్లే కదా వచ్చిందంటే, నేను ఇక్కడ లేనండి మౌనిక అంతా చెప్పింది, ఆ రోజు మీరు తాగొచ్చి గొడవ చేయడం వల్లే కదా మామయ్య గారి హార్ట్ అటాక్ వచ్చింది, మీరు తాగొస్తే మీరు చేసే గోల అంతా ఇంత కాదు అని చెప్తుందనమాట. అప్పుడు వంకర తిరుగుడుగా చెప్పినా బాగానే చెప్పావులే అని వాళ్ళు పొగుడతాడనమాట. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు లేని విధంగా మన ప్రభావతి అత్తయ్య పాలు తీసుకొని గదిలోకి వెళ్తుందనమాట. వెళ్ళి పెళ్లి కూతురులా సిగ్గుపడుతూ పాలు పట్టుకొని వస్తుంది. తన శోభనం రోజు రాత్రి గుర్తుకు తెచ్చుకొని తెగ ఫీల్ అవుతుంది అనమాట ప్రభావతి. ఎప్పుడూ అది కాదు గుర్తు చేసుకునేది, ఇంతకుముందు ఇదేంటి ప్రభా ప్రభా కొత్తగా కనిపిస్తున్నావు అంటే, మనం రవి కోసం పాలు కలిపామండి, అయితే ఆ పిల్లిలాగా ఆ బాలు కూడా తాగేశాడు, మరి కొన్ని కలిపితే ఇంకొంచెం మిగిలే, అందుకే మీకు తీసుకొచ్చాను, ఆ పాలల్లో నేను రోహిణి చెరు కొంచెం తీసుకొని వచ్చాము, నాకేంటో నా శోభన రోజులు గుర్తుకొస్తున్నాయి అని చెప్పేసి తెగ ఫీల్ అవుతుంది ప్రభావతి. ఇప్పుడు ఇది కాదు గుర్తు చేసుకునేది, ఇక ముందు ముగ్గురు కోడళ్ళు సరిగా చూసుకోమని అంట. అయినా ఆయన ఏం చెప్తాడంటే, ఆ రోజు మొగలి పూలు అంటే ఇంకా వాళ్ళు అప్పుడు మాటలు మాట్లాడుకుంటారనమాట. అవి కాదు ఇప్పుడు మనకు కావాల్సింది, ముగ్గురు కోడల్ని సరిగ్గా చూసుకో, ఇక్కడ నుండి మనకు కొత్త బాధ్యతలు వచ్చాయి, ఇంతవరకు మన తల్లిదండ్రులుగా మాత్రమే ఉన్నాము, ఇప్పుడు అత్తామామలు కూడా అయ్యామని చెప్పి సత్యం గారు అంటారనమాట. అలాగే ముగ్గురు కోడళ్ళు కూడా సమానంగా చూసుకో అని చెప్పి సలహా ఇస్తాడు. తను మాత్రం నేను అప్పుడు ప్రభావతి నేను ఎంతో సంతోషంగా ఉన్నానండి, నేను అనుకున్నట్లుగానే రోహిణిని మనోజ్ చేసుకోవడం వల్ల మలేషియా సంబంధం వచ్చింది, శృతిని రవి పెళ్లి చేసుకోవడం వల్ల మరో పెద్ద గొప్పింటి అమ్మాయి తను నా ఇంట్లో కాలు పెట్టింది, అలాగే నా కూతురుకు కూడా గొప్పింటి సంబంధం వచ్చిందని చెప్పి ప్రభావతి సంతోషపడుతుంది సంతోషపడుతుంది అనమాట. అప్పుడు సత్యం గారు ఇలా మాట్లాడతారనమాట, మరి బాలుని ఎందుకు వదిలేసావు, ఇక ముందు బాలుని కొడుకు అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్తాడు. మీనా ఏం చేసిందంటే, అది మీరు ఏరుకోరు తెచ్చుకున్న కోడలు అని అంటాడు. బాలుని కూడా తక్కువ చేసి చూడటానికి వీల్లేదని చెప్పి సత్యం గారు చెప్తారు. వాడు కూడా నన్ను తల్లిగా ఎప్పుడూ చూడలేదని ప్రభావతి చెప్తుంది. అయినా నువ్వు కొడుకుగా చూస్తేనే కదా వాడిని తల్లిగా చూసేది, అయినా నీతో మాట్లాడితే నీ కొడుకు కోడల గురించి తెల్లార్లు మాట్లాడుతూనే ఉంటావు అని అంటాడనమాట. నేను ప్రభావతిలాగే ఉంటాను, నాకు ఎలా చూసుకోవాలో అందరినీ నాకు తెలుసు అని అంటుందన్నమాట. ఇంకోవైపు రోహిణి కూడా పాలు తీసుకొని మనోజ్ రూమ్లోకి వెళ్తుంది. ఇంత మనోజ్ శోభన రోజు రాత్రిని గుర్తు చేసుకుంటూ ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. మరోసారి శోభనం చేసుకుందామా అంటాడు. సర్లే కానీ శృతి వచ్చినప్పటి నుండి నా అత్తయ్య గారు నన్ను తక్కువగా చూస్తున్నారు, నాకు విలువ ఇవ్వడం లేదని నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారని రోహిణి ఫీల్ అవుతుంది అనమాట. అదేం లేదు, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, తను కొత్తగా వచ్చింది కదా అందుకని తనకు అలవాటు కావాలని అలా మాట్లాడుతుంది. పెద్ద కోడలు నీకుండే గౌరవం నీకుంటుంది, శృతి లోకల్ అయితే నువ్వు ఇంటర్నేషనల్, మీ డాడీ ముందు వాళ్ళ డాడీ ఎంత అంటాడు మనోజ్. అయినా కాస్త ఓవర్ శృతి కాస్త ఓవర్ చేస్తుంది, అందరి ముందు మా నాన్న హక్ చేసుకోవడం ఏంటి అంటాడు మనోజ్. శృతి హై క్లాస్ ఇంట్లో పుట్టింది కదండి, అక్కడ పద్ధతులు ఆచారాలు కొద్దిగా వేరుగా ఉంటాయిలే అంటుంది రోహిణి. నువ్వేమన్నా తక్కువ, నువ్వు కూడా మలేషియాలో పుట్టి పెరిగావు కదా, మీ ఆస్తుల ముందు వాళ్ళ ఆస్తులు ఎంత అంటాడు మనోజ్. అయినా లోకల్గా ప్రతి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మన బిజినెస్కు సపోర్ట్ ఉంటుంది, ఇంకా ఎక్స్పెండ్ చేసుకోవచ్చు అని. అలాగే రవితో కూడా నువ్వు క్లోజ్గా ఉండి, ఇప్పుడు ఎలాగూ బాలు పలకట్లేదు కదా, అది మనకు ప్లస్ అవుతుందని చెప్తుందనమాట. ఇంకోవైపు శోభనం గదిలో రవి వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలోనే శృతి శారీ తీసేసి డ్రెస్ తీసుకుని వస్తుంది. ఏంటి అంటే ఏంటి శారీ ఏదని అడిగితే శారీ కట్టుకోవడం నాకు ఇష్టం లేదు, బరువు అయింది, అందుకే తీసా, మీ అమ్మగారు చెప్పారని కట్టుకున్నాను అని చెప్తుంది అనమాట. అయినా ఈ డ్రెస్లో కూడా బాగానే ఉన్నావులే అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు రవి. ఇంకా రవి అలా మాట్లాడుతూ శృతి నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, కాళ్ళు నొక్కు అంటుంది. శోభనం గదిలో కాళ్ళు నొక్కే మగాడిని నేను ఒక్కడనే అనుకుంటా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న గురించి మీ నాన్నగారు చాలా నచ్చారు నాకు అని చెప్తుంది అనమాట. మా నాన్న నాకు గురువు, నేను హోటల్ మేనేజ్మెంట్ చదువుతానంటే మా అమ్మ వద్దన్నది, కానీ మా నాన్న నాకు నచ్చిందే చే చేపించాడు, అయినా నేను మా నాన్నకి ఏం సంతోష పెట్టలేదు, ఇంకా మా నాన్న తర్వాత మా అన్నయ్యే హానెస్ట్గా ఉంటాడు అని చెప్తాడనమాట. గొప్పలు చెప్తూ ఉంటాడు. ఇంకా చాలే కానీ నాకు నిద్ర వస్తుందంటే శృతి పడుకోబోతుంది. దీంతో రవి మాటలు మానేసి రోమాన్స్లోకి దిగుతాడు. ఇంకోవైపు బాలు మేడపై ఒంటరిగా పడుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. కిందకొచ్చి హాల్లో పడుకున్న మీనాన్ని లేపి పద మనం డాబా మీదకి వెళ్ళి పడుకుందాం అంటే ఏంటంటే ఏమైనా విశేషం అంటే నువ్వు అనుకున్నది కాదులే మాట్లాడుకుందాం పద అని తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రవి గదిలో ఉంటాడు కదా, కిందకు వచ్చి బాలు నా సబ్బు ఏదని అడిగితే కింద బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేయండి అని చెప్తున్నాను అనమాట. ఎందుకు నా బాత్రూమ్ ఏమైనా రిపేర్ అవుతుందా అని అడుగుతాడు. లేదండి రవి శృతికి ఇచ్చాం కదా అంటే సరే నీ పని నువ్వు చూసుకో అని చెప్పి వెళ్ళి రవిని బయటికి పంపిస్తాడు అనమాట. మరి శృతి ఒక్కతే తలుపేసుకుంటాడు, మరి లోపల ఉంటుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.